అమెరికా దేశంలో న్యూయార్క్ కోర్టులో భారతదేశ దిగ్గజమైనటువంటి కార్పొరేట్ అదాని పైన లంచం ఇచ్చిన కేసు నమోదైంది. అమెరికాలో అందులో కోర్టులో నమోదైన కేసు చాలా సీరియస్, త్వరగా పూర్తి చేస్తారు. ఇండియా లాగా ఆలస్యం చేయరు. ఆ లంచం ఏంటి? ఇక్కడ ఇచ్చిన లంచం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రకంపన జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రకంపన చెందింది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పైన పడింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పడిన తర్వాత చివరికి ఢిల్లీకి దాకా పాకింది. ఎందుకంటే పాకింది? ఎందుకంటే అదాని మోడీకి రైట్ హ్యాండ్ లాంటి వాడు. అతని పైన కేసు అమెరికాలో నమోదయ్యింది. అది ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద పడడంతో ఆడ రాజకీయ ప్రకంపన జరిగింది. దీనికి ఢిల్లీ కూడా ప్రభావం చెందింది. ఎందుకంటే మోడీకి అనుకూలంగానే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మోడీకి నిజమైన శిష్యుడిగా అదాని ఉన్నాడు. మరి లంచం కేసు మధ్య ఎక్కడికి వచ్చింది? ఇదన్నీ చూడబోతే అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ నుంచి భారతదేశం మొత్తం మీదుగా ఒక ప్రకంపన సృష్టించినట్లయితే రూట్ కాజు అమెరికా అయిపోయింది. దీన్ని అమెరికన్ గవర్నమెంట్ దీని మీద చర్య తీసుకోవాలి. మరి అమెరికన్ గవర్నమెంట్ దీన్ని తీసుకుంటుందా? తీసుకోవడానికి ఏమైనా మోడీ అడ్డం పడతాడా? లేకపోతే దీని మీద క్రైసిస్ వస్తుందా? వేచి చూడాలి. నిజమైనటువంటి పద్ధతి అయితే అమెరికా ప్రభుత్వం అతని మీద చర్య తీసుకుంటే అప్పుడు అమెరికా నిజాయితీ బయటపడుతుంది, నిలబడుతుంది. దీనికి అడ్డుపడకుండా మోడీ ఉంటే మోడీకి స్వచ్ఛందత వస్తుంది. అది లేకుండా పోతే అటు ఇటు పోయి చివరికి ఈ అమెరికాలో ఉన్న ప్రభుత్వం కానీ మోడీ కానీ కుమ్మక్కై అవినీతిని రూపుమాపడానికి ప్రయత్నించగల తప్ప ఇంకోటి కానే కాదు. దీన్ని తక్షణం ఈ పరిష్కారం చేయడానికి ఉపయోగపడే ప్రజా ఉద్యమం పెద్ద ఎత్తున రావాలని మేము కోరుతాం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ ఆర్థిక అవినీతికి మూల కారణం అమెరికా. మేము నార్త్ కేరళలో ఉన్నాం, ర్యాలీ, దాని క్యాపిటల్ సిటీ ఇక్కడ. ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్కి అవినీతి అంటే ఆశ్చర్యంగా ఉంది. కేవలం 1700 కోట్ల రూపాయల లంచానికి 1,00,000 కోట్ల రూపాయల అపరాధం ఆంధ్రప్రదేశ్ పోయింది. దీన్ని ఎవరు శిక్షించాలా? దీన్ని ఒకవైపున ఏపీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చేసినా కేంద్ర ప్రభుత్వం తెలియకుండా చేయడానికి వీల్లేదు. అదానికి ఇచ్చినటువంటి లంచం, అదాని ఎవరు? మోడీకి బుడుగుదా లాంటి వాడు. ఇప్పుడు అదానిని కానీ శిక్షిస్తే మోడీ పడిపోతాడు. కాబట్టి ఈ అవినీతి రూట్ కాజ్ ఇక్కడి నుంచి ఉన్నప్పుడు దీనిపైన సమగ్ర విచారణ జరిపించాల్సి ఉంది. దీన్ని మోడీ నైతిక బాధ్యత వహించాలి. తర్వాత అదానిని శిక్షించాలి. శక్తి ఉందా? అదాని శిక్షించే శక్తి లేదు. ఎందుకంటే అదాని శిక్షిస్తే మోడీ పడిపోతాడు. మోడీ పడిపోతే చంద్రబాబు నాయుడు పడిపోతాడు. ఇంత లింక్స్ ఉన్నాయి. ఇంత అవినీతి మూల కారణమైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే, అదాని దానికి కారణం అయితే, మోడీ దానికి సపోర్ట్ అయితే, ఇంత లింక్ ఉన్నాయి. ఇవన్నీ ప్రజా ఉద్యమాల ద్వారా పరిష్కారం చేయాలి తప్ప ఇది పరిష్కారం చేస్తాం మాకు అవసరం లేదు. అందుకని ప్రజల దగ్గరికి వెళ్లాల్సిందే, వీళ్ళు ఎక్స్పోజ్ చేయాల్సిందే. ఈ అవినీతికి సంబంధించినటువంటి కేంద్ర ప్రధానమంత్రి మొదలుకొని అదాని మొదలుకొని అమిత్ షా దాకా మొత్తం ఎక్స్పోజ్ చేసి తప్ప ఇది సాధ్యమైనటువంటి కాదు. అందుకనే దీని మూల కారణం ఇప్పుడు అమెరికన్ ఇంపీరియలిజం అయితే, దీనికి ఆహుతి అయింది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అయితే, దీని భారతదేశం మొత్తం ప్రజానికి నిలబడిపోవాల్సింది. ఇది ఆర్థిక అవినీతికి, ఆ రాజకీయ అవినీతికి.